మాకు భోజనం పెట్టి మరీ పంపించేవాళ్ళు సాగర్ వాళ్ళ అమ్మ నాన్న. మేము ఎప్పటికీ మర్చిపోలేము. Thank you, thank you Sagar. So ఈ సమయంలో సో చందు వచ్చి తన జ్ఞాపకాలను మనతో షేర్ చేసుకుంటారు. Please Chandu, come.
చిన్నవాళ్ళకోటే కానీ, రేకులపల్లె కానీ, పోతూరే కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ ఇప్పుడు నాకు ఇప్పటికి కూడా నా లీడర్షిప్ ఉంది మాత్రం తగ్గించలేదు వాళ్ళు. నేను ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నా, ఎలా ఉన్నా కాకపోతే వాళ్ళు నన్ను ఏం లీడర్ సార్, లీడర్ సాబ్ అనేది ఇప్పటికి కూడా నాకు ఆ మర్యాద దక్కింది సార్. నేను నాకు ఒక స్థాయికి తగ్గట్టు నేను జాబ్ చేయలేకపోయాను కాబట్టి గల్ఫ్ వెళ్ళాను సార్. గల్ఫ్ వెళ్ళాను, 13 ఇయర్స్ చేశాను గల్ఫ్లో. ఇప్పుడు కరోనా, బిఫోర్ కరోనా నేను ఇక్కడ వచ్చి స్టక్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ అదే పాటలు నేను మళ్ళీ ట్రై చేస్తున్నాను. ఇక ఇక్కడ నేను ఏం చేయలేకపోయాను సార్. అంటే ఒక ఏజ్ లిమిట్ అయిపోయింది కదా, దానివల్ల నేను ఇప్పుడు ఏం చేయలేకపోతున్నాను. గురువుల విషయానికి వస్తే వారు చెప్పిన మాటలు ఇంగ్లీష్ లేదు సార్. నైట్ స్టడీస్లో నేను ఒక రూమ్లో పోయి పడుకుంటే, అరే వాడిని డిస్టర్బ్ చేయకండి, వాడికి నిద్ర చాలా అవసరం, వాడు ఒక లీడర్ రా, వాడిని డిస్టర్బ్ చేయకండి, అటువంటి బంధాన్ని కూడా నాకు ఏర్పరిచారు సార్. ఈ ఉన్న 80-90 మందిలో కూడా అటువంటి నాకు అలా చేశారు. అటువంటి బంధాన్ని కూడా నాకు ఇచ్చారు. ఎట్టుకేలకు ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇంకా లేట్ చేస్తే మనం ఇంకా కలలేకపోతామచ్చు. ఇప్పటికే చాలా ఇబ్బందులతోనే ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ స్టేట్ వైజ్, కంట్రీ వైజ్ కూడా చాలా గ్యాప్లు వచ్చేసాయి.
చెప్పారు సార్. వన్స్ అగైన్ ప్రత్యేకంగా వందనాలు మీరందరూ కూడా వచ్చినందుకు. మరి సార్ వాళ్ళకు కూడా స్పాట్ ఉండే సార్, స్పెషల్లీ thank you. మరి ఈ సంతోషంలో ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. వాల్గోట్ విలేజ్లో స్ట్రెంత్ ఎక్కువ, స్ట్రెంత్ మా బ్యాచ్ ఉండే 2003-4. ఇప్పటికి కూడా మా స్ట్రెంత్ నుంచి ఏ క్లాస్ కూడా లేదు. మరి కూడా మనము మంచిగా తీర్చిదిద్దినటువంటి సార్ వాళ్ళకందరికీ కూడా పాదాభివందనాలు తెలుపుతున్నాను.
ఏడనే
మరి మన క్లాస్ లీడర్ బిగ్ బాస్ సాగర్, మేము చేసినటువంటి ఒక గొప్ప విషయం జామకాయ దొంగతనం చేయగలిగాము. కానీ నా పేరు చెప్పకుండా నీ సాగర్ గారు చెప్పేవాడు. తెల్లారి స్కూల్కు నెక్స్ట్ రోజు నేను స్కూల్కి రాలే, వాళ్ళందరికీ దెబ్బలు పడ్డాయి. మళ్ళీ నేను నెక్స్ట్ డే కాక మళ్ళీ స్కూల్కి వెళ్తే భాగేందర్ సారు స్పెషల్లీ ఒక 10 మినిట్స్ నన్ను వాయించిండు. కొన్ని మెమరీస్ కానీ అందరం కలిసి.